రియల్ ఎస్టేట్ రంగంలో హైదరాబాద్ జోరు కొనసాగుతుంది. ప్రభుత్వం మారినా రియల్ ఎస్టేట్ రంగానికి డోకా లేదంటున్నారు నిపుణులు. గత నవంబర్లో property stamp duty revenue record స్థాయిలో నమోదు కావడమే ఇందుకు నిదర్శనమని చెప్తున్నారు. కొత్త ప్రభుత్వం కూడా రియల్ ఎస్టేట్ రంగానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని ఇప్పటికే ప్రకటించింది.
ప్రభుత్వాలు మారినా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కి ఢోకా లేదంటున్నారు నిపుణులు. దేశంలోనే అతిపెద్ద ప్రాపర్టీ మార్కెట్స్ లో ఒకటిగా నిలిచింది హైదరాబాద్. ధరలు పెరుగుతున్నా ఇళ్ల కొనుగోలు కోసం ఎగబడుతున్నారు జనం. ఈ ఏడాది నవంబర్ నెలలో ప్రాపర్టీ స్టాంప్ డ్యూటీ రికార్డు స్థాయిలో నమోదైనట్టు నైట్ ఫ్రాంక్ నివేదిక తెలిపింది. చాలా ఏళ్లుగా హైదరాబాద్ మహానగరంలో రియల్ బూమ్ కొనసాగుతుంది. దేశంలోని అతిపెద్ద ప్రాపర్టీ మార్కెట్స్ లో ఒకటిగా ఉన్న భాగ్యనగరంలో సొంత ఇల్లు, ప్రాపర్టీస్ కోసం జనం ఎగబడుతున్నారు. ధరలు పెరుగుతున్నా ఇల్లు, ప్రాపర్టీల కొనుగోలు మాత్రం తగ్గటం లేదు. నవంబర్లో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీల ద్వారా రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరినట్టుగా ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ నైట్ ఫ్రాంక్ నివేదిక తెలిపింది. ఈ నవంబర్ నెలలో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్స్ ఇరవై ఐదు శాతం పెరిగినట్టుగా తెలిపింది. మొత్తం ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిదికి పైగా డీల్స్ జరిగినట్టుగా తెలిపింది. విలువ పరంగా చూసుకుంటే గత ఏడాది కన్నా ఈసారి ఇరవై తొమ్మిది శాతం వృద్ధి నమోదైనట్టుగా తెలిపింది. దీని ప్రకారం అధిక ధర కలిగిన ఇళ్లకే ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టుగా పేర్కొంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక పాలసీ రేట్లని ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి యథాతథంగా కొనసాగించడంతో ఇళ్ల కొనుగోలుదారులకు ఊరట లభించింది. హైదరాబాద్ ప్రాపర్టీల విక్రయాల్లో స్థిరమైన వృద్ధి నమోదైనట్టుగా చెప్పారు. కొనుగోలుదారుల అభిరుచులకు తగినట్టుగా బిల్డర్స్ ఇళ్లను నిర్మిస్తున్నారు. లగ్జరీ ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. జనవరి నవంబర్ మధ్య రిజిస్ట్రేషన్ల విలువ, ప్రాపర్టీల విక్రయాల పరంగా చూసుకుంటే ఈ క్రమంలో హైదరాబాద్లో అరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది యూనిట్లు విక్రయమయ్యాయి. వాటి రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీ ద్వారా మొత్తం ముప్పై నాలుగు వేల రెండు వందల ఐదు కోట్లకు పైగా ఆదాయం వచ్చినట్టు నివేదిక తెలిపింది. గత రెండేళ్ల కాలంలో చూసుకుంటే ఇదే అత్యధికమని పేర్కొంది. హైదరాబాద్ రెసిడెన్షియల్ మార్కెట్స్లో నాలుగు జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డిలుంటాయి. Two thousand twenty three November నెలలో హైదరాబాద్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్స్ లో అత్యధికంగా ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల మధ్య ధర ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల మధ్య ధర కలిగిన ఇళ్లను జనాలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. అలాగే కోటి ఆ పైన విలువ కలిగిన ప్రాపర్టీస్ రిజిస్ట్రేషన్స్ పదమూడు శాతంగా ఉన్నాయి. అయితే November two thousand twenty two నెలతో పోలిస్తే ఇది ఏడు శాతం పెరుగుదల. సింగిల్ బెడ్రూమ్స్ ఇళ్లకి డిమాండ్ క్రమేణా పడిపోతుంది. టూ బీహెచ్కే కంటే హైదరాబాద్లో త్రీ బీహెచ్కే నివాసాలకు కొనుగోలుదారుల్లో ఆదరణ పెరిగింది. యాభై ఆరు శాతం నుంచి యాభై ఎనిమిది శాతానికి చేరింది. నాలుగు బెడ్రూమ్లుండే ఫోర్ బీహెచ్కే నివాసాల కొనుగోళ్లు ఐదు నుంచి ఏడు శాతానికి పెరిగింది. ఫార్మసిటీ స్థానంలో రెసిడెన్షియల్ సిటీని నిర్మిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రియల్ ఎస్టేట్ రంగానికి ప్రభుత్వం తప్పకుండా ప్రోత్సాహమిస్తుందని తెలిపారు.